Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy nuvvula podi చేసుకుందాము. ఈ nuvvula podi అనేది టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా. నువ్వులు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నువ్వులలో కాల్షియం, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికి, మలబద్ధకం నివారవ్వడానికి అండ్ జీర్ణక్రియ మెరుగుపడడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. nuvvula podi అనేది మార్నింగ్ టిఫిన్స్లలోకి, దోశ, ఇడ్లీలలోకైనా యూజ్ చేయవచ్చు. లేదంటే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈవెన్ పప్పన్నంలోకి సైడ్ డిష్ లాగా కూడా ఈ పొడి అనేది చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. ఫస్ట్ ఈ పొడి కోసము కడాయిలో టూ కప్స్ నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల నువ్వులు తీసుకున్నాను, మీరు నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. లో ఫ్లేమ్లో three to four minutes లో ఫ్రై చేసామంటే మంచి కలర్ వచ్చేసి ఫ్రై అవుతాయి. నువ్వులు ఎంత బాగా ఫ్రై అయితే అంత పొడి అనేది టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రై అయిన నువ్వులను తీసి పక్కన పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్లు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేది చాలా తక్కువగా వేసుకోవాలి, జస్ట్ ఒక టూ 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 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. సో పల్లీలు ఎక్కువ వేసామంటే పల్లీ ఫ్లేవర్ అనేది నువ్వుల ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. సో ఇలా కొద్దిగా కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత ఈ పల్లీలను కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. సేమ్ అదే కడాయిలోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ మెంతులు వేసుకొని టూ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్లు పచ్చి శనగపప్పు, టూ స్పూన్స్ మినపప్పు వేసుకొని కొద్దిగా దోరగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మనం ఏ పొడి చేసుకున్నా, పల్లి పొడి కానీ, నువ్వుల పొడి కానీ, కరివేపాకు పొడి కానీ, ఏ పొడి చేసుకున్నా కూడా కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని టూ సెకండ్స్ ఫ్రై చేసుకొని ఫైనల్గా లాస్ట్లో ఫ్రెష్ కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు మాడిపోకుండా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు అండ్ శనగపప్పు వేసి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వేయించుకున్న పల్లీలను కూడా వేసుకొని కొద్దిగా కోర్స్గా మిక్సీ పట్టుకొని సేమ్ దీంట్లోనే నువ్వులను వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు. సో ఇలా పట్టుకున్న తర్వాత ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు వెల్లుల్లిని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని రోట్లో దంచితే ఎలాగైతే కోర్స్గా ఉంటుందో సేమ్ అదే విధంగానే మిక్సీ పట్టుకోవాలి పల్స్ మోడ్లో. సో వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి వెల్లుల్లి అనేది.
వెల్లుల్లి స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. సో మిక్సీ పట్టుకున్న వెంటనే వేడిగా ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే మనకు టూ టు త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈవెన్ పిల్లలు కానీ హాస్టల్కి వెళ్తున్నప్పుడు అలాంటప్పుడు ఇలా పొడి పొడి చేసి పెడితే వాళ్ళు పప్పన్నంలో కానీ అలా సైడ్ డిష్ లాగా తినడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.